నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ బార్ అసోసియేషన్ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పాల్గొన్నారు. బార్ అసోసియేషన్ సభ్యులు బార్ అసోసియేషన్ సమస్యలను మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ, నేను కూడా ఎల్ఎల్బి చేశానని, బార్ అసోసియేషన్ సభ్యుడిగా కూడా కొనసాగుతున్నానని అన్నారు. బార్ అసోసియేషన్ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. హౌసింగ్కు సంబంధించి ల్యాండ్ పరిశీలించేలా చూస్తామని అన్నారు. జూన్ మూడు వరకు ఎన్నికల కోడ్ ఉందని, ఎలాంటి మాట్లాడే పరిస్థితి ఉండదని అన్నారు. మే పదమూడు వరకు హైదరాబాద్ కూడా రావద్దని పార్టీ అధిష్టానం ఆదేశించిందని తెలిపారు. రాష్ట్ర బార్ అసోసియేషన్ యూనియన్లన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలన్నారు. బార్ అసోసియేషన్ భవనాన్ని మంచి విశాల స్థలంలో నిర్మించుకుందామని అన్నారు. స్టైఫండ్ తక్కువగా వస్తుందని దానిపై కూడా సీఎం దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. అడ్వకేట్స్ అంతా ఒకే కాలనీలో ఉండే విధంగా ప్రయత్నం చేస్తానని, ఎంపీగా ఉన్నప్పుడు పాస్పోర్ట్ కార్యాలయం తీసుకొచ్చానని, కేంద్రీయ విద్యాలయాలు తీసుకొచ్చానని, మోడల్ స్కూల్ తీసుకొచ్చానని, నూట యాభై పడకల మాత శిశు హాస్పిటల్ని తీసుకొచ్చానని తెలిపారు. ఎలగందులకి టూరిజం ప్రాజెక్టు తీసుకొచ్చానని తెలిపారు. పార్లమెంటు సభ్యుడిగా తెలంగాణ కోసం కొట్లాడుతూనే జిల్లా అభివృద్ధి కోసం కృషి చేశానని అన్నారు. కోర్టు భవనాలు కూడా మంజూరు అయ్యాయని, కమ్యూనిటీ యాక్టివిటీ జరుపుకోవడానికి ఫంక్షన్ హాల్స్ ఉండాలని తెలిపారు. పుట్టిన ఊరుకు న్యాయం చేస్తానని అన్నారు.
ముందుకు తీసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తాననే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవిస్తూ, తప్పకుండా మీకు అడిగే హక్కు ఉంది, నాకు చేయాల్సిన బాధ్యత ఉంది. దాని మధ్యలో కావాల్సినది ఫాలో అప్. ఆ ఫాలో అప్ను మీరు చేయండి. తప్పకుండా నేను దానికి అనుగుణంగా ఎప్పుడైనా కూడా ఈ పనులు అయిపోయే వరకు కూడా నేను ఈ పనుల వెంట ఉంటాననే మాట ఈ సందర్భంగా మనం చెప్తూ, మీ అందరినీ కూడా సొంత ఇళ్లల్లో ఒక లొకేషన్లో అడ్వకేట్స్ లొకేషన్ కాలనీ అనేటువంటిది ఉండాలనేటువంటిది నాది కూడా డ్రీమ్. ఒక చాలా రోజులుగా నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా అనుకుంటాను. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆనాడు కూడా ప్రయత్నం చేసినాం, కానీ ఆనాడు నా మెజారిటీ సమయాన్ని తెలంగాణ పోరాటం కోసం వినియోగించడం కారణంగా అయినప్పటికీ కూడా నియోజకవర్గంలో ఇలా మీరంతా ఎక్కడికైనా పోయి పాస్పోర్ట్కు హైదరాబాద్ పోవాల్సి వస్తుండే, చాలా పెద్ద ఇబ్బంది జరుగుతుంది. ఇలా పాస్పోర్ట్ ఆఫీస్ కరీంనగర్లో పెట్టాం, దాని ప్రభావం పాస్పోర్ట్ తీసుకున్న వాళ్ళు తెలుస్తుంది. నేనేం చెప్పాలి, అంతకుముందు హైదరాబాద్ పోతే ఒక రోజు మొత్తం ముందు పోవాలి, పొద్దున్న నిల్చోవాలి. ఇవాళ పాస్పోర్ట్ ఇక్కడనే, రైలు తిరుపతి పోయి వరంగల్కో హైదరాబాద్కో ఎక్కాలి, రైలు ఇక్కడనే ఎక్కే విధంగా ఉన్నది.
రెండు రోజులు వేసిన, నా తర్వాత ఇద్దరు అయిన రోజు కూడా వేయలేకపోయారు దాన్ని. దాని తర్వాత కేంద్రీయ విద్యాలయం కరీంనగర్ కాదు, జగిత్యాల కంటే చిన్నదైన సిరిసిల్లలో కూడా చేసిన కేంద్రీయ విద్యాలయం, because I'm students union leader. Model school తెచ్చినాం. ఇలా మాతా శిశు సంక్షేమం నూట యాభై పడకల ఆసుపత్రి తీసుకొచ్చిన. ఆ హాస్పిటల్ బతకాలంటే నర్సింగ్ ఉండాలి, నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, ఎఫ్ఎం రేడియో తెచ్చినాం, ఎలగంద లాంటి పెద్ద district head quarter tourism project కింద తీసుకొచ్చినాం. ఇలా వరంగల్ రోడ్డు జగిత్యాల నుంచి ఆనాడు శాంక్షన్ తెస్తే సరే దాని డివియేషన్ అయిపోయింది, జీవో కాపీ ఉంది, మీకు మీ బార్ అడ్వకేట్కి పంపిస్తే దాని మీద జస్టిఫికేషన్ చేసుకోరు, ఎవరు ఆ రోడ్డు ఎవరు శాంక్షన్ చేసి. ఇట్లా ఆనాడు పార్లమెంట్లో తెలంగాణ కోసం కొట్లాడుతూ కూడా ఈ జిల్లా బిడ్డగా నా అభివృద్ధికి సంబంధించి ఒక చిరస్మరణంగా నా పేరు జ్ఞాపకం ఉండే విధంగా ఇవన్నీ పబ్లిక్ యూటిలైజేషన్. నేను ఇప్పుడు ఈ వేదిక మీద నుంచి వాళ్ళని ఏం చేసారని అడుగుతలేను, కానీ నేను నాకు ధైర్యంగా చెప్పుకునేటువంటి హక్కు ఉంది. వాళ్ళు కూడా నియోజకవర్గాల్లో చేసినటువంటి చెప్పుకుంటే సంతోషపడతారు. నియోజకవర్గం చేయాలి ఎన్నికైనా. అట్లనే నేను అడ్వకేట్ మెంబర్ అనే దాని మీద నన్ను ఎవరు అడగలేరు. రెండు ఏసీలు ఇచ్చిన అందరు కూర్చోవాలి, ఆర్గ్యుమెంట్ చేసి వచ్చి బార్లో కూర్చుంటే వాళ్ళు they should feel happy. దాని తర్వాత ఆ రోజు పార్కింగ్ సంబంధించిన షెడ్ అట్లా సరే కోర్టు బిల్డింగ్స్ కూడా శాంక్షన్ అయినాయి, దాన్ని కూడా కన్స్ట్రక్షన్ కొత్తగా మోడల్ కాబోతా ఉంది. తప్పకుండా మీరు అడ్వకేట్ సంబంధించి కూడా పెరగాలి, మీకు సంబంధించిన హౌసింగ్ కాలనీ ఉండాలి, దాని తర్వాత కమ్యూనిటీ యాక్టివిటీ జరుపుకోవడానికి ఫంక్షన్ హాల్ లాగా అదొకటి ఉండాలి. దాని తర్వాత ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించడంతో పాటుగా కొత్తగా అడ్వకేట్లందరికీ సొంత కాలం నిల నిలబడడానికి ఉండే విధంగా ప్రభుత్వం సహకారంగా ఉండే విధంగా నా యొక్క ప్రయత్నం చేస్తాను అనేటువంటి మాట మీ అందరూ కూడా మనం చేస్తూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. తప్పకుండా ఎప్పుడైనా not only issue, ఇంకే ఇష్యూ ఉన్నా కూడా మీ అందరికీ జిల్లా హెడ్ క్వార్టర్ ఇక్కడనే పుట్టి పెరిగినాం. రాజకీయ జన్మ జన్మ తల్లిదండ్రులు ఇస్తే రాజకీయంగా ఎస్ఆర్ఆర్ కాలేజీలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో డిగ్రీ కాలేజ్ ప్రెసిడెంట్గా అయి ఫస్ట్ జనరేషన్ పాలిటిక్స్లో వచ్చి ఒక కార్యకర్త, నాకంటే ముందు మా సీనియర్ దేవేందర్ రెడ్డి గారు కాలేజ్ ప్రెసిడెంట్, ఆకార భాస్కర్ రెడ్డి గారు కాలేజ్ ప్రెసిడెంట్, రవీందర్ సింగ్ గారు కాలేజ్ ప్రెసిడెంట్, అడ్వకేట్ చనిపోయిన I Srinivas గారు కాలేజ్ ప్రెసిడెంట్. ఇంకో సరే ఇలా మీకు వందల కార్పొరేట్ కాలేజీలు కనబడుతున్నాయి కాబట్టి ఎస్ఆర్ఆర్ కాలేజ్ చిన్నగా అనిపిస్తుంటుంది. ఆనాడు ఎస్ఆర్ఆర్ కాలేజ్ అనేది చాలా పెద్ద ప్రయారిటీ కాలేజ్. ఆ కాలేజీలో చదువుకున్నది ప్రౌడ్గా ఫీల్ అయ్యి ఆ రోజు ఆ కాలేజ్ ఎన్నికలు గెలవడం అంటే చాలా పెద్ద సబ్జెక్టు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నేను కాలేజ్ అధ్యక్షుడు గెలిచి ఇవాళ వరకు కూడా పార్టీ మారకుండా కష్టము నష్టము బాధ నిద్ర అన్ని రకాల అనుభవించి అలా రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మంత్రిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా ఉన్నాం. ఇలా తప్పకుండా పుట్టిన ఊరుకు న్యాయం చేసుకోవాలన్న ఆలోచన బరాబర్ ఉంది. అందులో నేను ప్రాక్టీస్ చేసినా చేయకపోయినా అడ్వకేట్ అనే బిరుదు నా దగ్గర ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా న్యాయం చేయడానికి నేను మీతో ఉంటా అనే మాట మరొకసారి కూడా మనం చేస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను. జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మళ్ళీ ఇలా దానికి సంబంధించి తప్పకుండా జాగా శాంక్షన్ సంబంధించి మీరు కూడా ఎక్కడైనా ల్యాండ్ ఉంది, ఇది ప్రభుత్వ భూమి ఉంది అని ఎక్కడైనా మీకు కూడా నోటీస్, ఎందుకంటే అన్ని కూడా రిజర్వేషన్ ఎడ్యుకేషన్ నాన్ లిటిగేషన్ are availability ఉన్నటువంటి ఇష్యూస్ తెలుస్తాయి కాబట్టి నేను మిమ్మల్ని అందరూ కూడా ఓపెన్గా కోరుతాను. ఫలానా వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు ఎతకమంటే వాళ్ళకి పెద్ద రోజు నేను చూస్తున్న ఐఆర్కీలు ఎట్లుందంటే పైన మనం నేను కాగితాలు కూడా అన్ని రాసుకున్నాను, ఎవరెవరికి పంపాలో కాగితాలు, కానీ కింది వారు పంపిన తర్వాత దాన్ని మళ్ళీ ఎవరు ఫాలో చేయకపోతే సాధ్యం కాదు. అట్లా దానికి సంబంధించి ఫాలో చేయడానికి నేను కాగితాలు రాసిన తర్వాత ప్రతి కాగితాన్ని మీకు అందజేస్తాం, ఫాలో చేసిన కూడా చెప్తా. దాన్ని పోయి ఫాలో చేసుకునేటువంటి విధంగా వ్యవహారం చేసినట్టయితే అందులో భాగంగానే ల్యాండ్ ఒకటి ఎక్కడుందో మీరు ఒకటి చర్చ చేసుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుతాను. దాని తర్వాత గవర్నమెంట్ నుంచి క్యాబినెట్ దాకా పోతుంది. అది క్యాబినెట్ దాకా పోయినప్పుడు తప్పకుండా అది అది ఒక స్పెసిఫిక్ ఈ బార్కు సంబంధించిన ఇష్యూ. రెండు ఇష్యూస్కి వచ్చి అది స్టేట్ లెవెల్ మొత్తంగా రెండు లక్షల నుంచి ఐదు లక్షలు పెంచాలనేది ఒక కరీంనగర్ అడ్వకేట్ సంబంధించింది కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్న వాళ్ళు. తప్పకుండా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతా. కానీ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మీరు కూడా మిగతా పది జిల్లాల్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కోర్టుల నుంచి అక్కడ ఉండబడేటువంటి మంత్రులకు ఎవరు ఏ జిల్లా నుంచి మంత్రులు ఉంటే ఆ జిల్లాలలో వాళ్ళకు కూడా ఒక రిప్రజెంటేషన్ చేయించే ప్రయత్నం చేయాలి. అది కామన్ ఇష్యూ, ఇది ఓన్లీ సింగిల్ కేసుగా ఆర్గ్యుమెంట్ చేసేటువంటిది కాదు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అదే బెంచ్ నలుగురు ఐదు కలిపితే మీ తీర్పు ఎట్లయితుంటుందో ఇక్కడ కూడా అందరం కలిసి ఒక ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సి ఉంటుంది. చిన్న ఇష్యూ అనిపించినప్పటికీ కూడా దాంట్లో కూడా ఒక పది కోట్లు మీరు అన్నట్టుగా రెన్యువల్ చేయకపోతే ఆ స్కీమ్ కింద పోతుంది. మళ్ళీ రెండు నుంచి ఐదు ఐదు లక్షల దాకా అడుగుతా ఉన్నారు. జనరల్గా దీన్ని ఎట్లా చేయాలని రివ్యూ కూడా చేస్తాను. నేను కూడా గవర్నమెంట్లో రివ్యూ చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. మరి మే పదమూడు దాకా ఎలక్షన్, పదమూడు దాకా మేము మాట్లాడే పరిస్థితి ఉంది. దాని తర్వాత కౌంటింగ్ జూన్ మూడు దాకా ఉంది. ప్రతిదానికి మనం మీరు చూస్తూ ఉన్నారు. సిద్దిపేట మాజీ కలెక్టర్ వెంకటరామరెడ్డి కొంత పాత అధికారులు పిలిచి మీటింగ్ పెట్టిండు, వీడియో ఫుటేజ్ దొరికి నూట ఆరు మందిని సస్పెండ్ చేసిండు. ఎవరైనా అధికారులు రమ్మంటే భయపడుతున్నారు, సార్ ఫోటో పడుతుంది సార్, మేము ఇప్పుడు మాట్లాడలేమనే పరిస్థితి. ప్రభుత్వ మాజీ విప్ ఆరేపల్లి మోహన్ గారు, గౌరవ న్యాయవాదులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఢిల్లీకి రాదైనా తల్లి కొడుకు అన్నట్టుగా సరే ప్రాక్టీస్ చేసినా చేయకపోయినా నేను కూడా సందర్భంలో నా ఎంఏ ఎల్ఎల్బి చేసినా అని చెప్పుకుంటాం కాబట్టి తప్పకుండా ఆ ఆప్యాయత ప్రేమ ఏడికి వెళ్ళినా కోర్టు అడ్వకేట్ని కలిసినప్పుడు దానికి సంబంధించి ఒక డిఫరెంట్ అఫెక్షన్ అనేది ఆటోమేటిక్గా కలుగుతుంది. ఆ ఉద్దేశంతో సోదరుడు రాజ్ కుమార్ గారు గెలవంగానే నా దగ్గర రావడం జరిగింది. ఎలా రమ్మని చెప్తే మీకు డేట్ ముందు ఇచ్చిన తర్వాత మాది మా పార్టీ కార్యక్రమం శాసనసభ నియోజకవర్గాల వారీగా సమావేశాలు పెట్టుకొని పార్టీ ఆదేశించిన దృష్ట్యా మానకొండూరు శాసనసభ ఉంటే మీటింగ్ ఇద్దరు ఉరికొచ్చినాం. ఇక భోజనం కూడా చేయలే, భోజనాలు అవుతా ఉన్నాయి. సరే, అది ఏమైనప్పటికీ కూడా రాజ్ కుమార్ గారు నేను అధ్యక్షుని ఎన్నికైనా నా పని అయితే ఒక కాగితం టైప్ కొట్టిచ్చేస్తా, ఎవరిని మీరు ఇచ్చేస్తా అని అనుకుంటే సరిపోదు. దీని వెంబడి ఏదైనా నేను కూడా తప్పకుండా ఫాలో అప్ అనేటువంటి అవసరం మీరు కూడా చూస్తారు. గతంలో కూడా ఎందుకు ఆగిపోయి ఉంటుంది, మనం ఒక ప్రాసెస్ చేసిన తర్వాత ఇవాళ మనం ఎవరిని క్రిటిసైజ్ చేసే అవసరం లేదు. వ్యవస్థ లోపల దాని ఎంబడి పడి, అంటే ఆ యొక్క ఫైల్ ఎంబడి పడో ఆ పని ఎంబడి పడో చేయించుకోకపోతే జరుగుతలేవు. కాబట్టి నేను మిమ్మల్ని అందరూ కూడా పని అయ్యేదాకా ఎంబడి పడు, అట్లా అప్పటిదాకా దాన్ని నీ బాధ్యత అనే మాట సందర్భం. పని అయితే మీ బాధ్యత, పని కాకపోతే మీ బాధ్యత. ఎందుకు చెప్తున్నా అంటే ఎంబడి పడితే నేను తప్పకుండా పని చేయాలనేటువంటి బాధ్యత మరింత ఉత్సాహం వస్తుంది. తర్వాత రెండు మూడు విషయాలు తప్పకుండా హౌసింగ్ సొసైటీకి సంబంధించి గతంలో కూడా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు దాన్ని అప్పుడు ఒక కదలిక తెచ్చినాం. దాన్ని మళ్ళీ అప్పటికి ల్యాబ్స్ మొత్తం క్లోజ్ అయితే కూడా మళ్ళీ నేనే కోఆపరేటివ్, నేను పార్లమెంట్ మెంబర్ కంటే ముందు మార్కెట్ చైర్మన్ కోఆపరేటివ్ సంబంధించిన దాని మీద నాకు కొద్దిగా కమాండ్ ఉంది. కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కంప్లీట్గా ఆర్సీఎస్ నుంచి కింద డీసీఓ దాకా దాని వ్యవస్థ గురించి నాకు ఐడియా ఉంది. కాబట్టి నేను అప్పుడు డీసీఓ తోటి మాట్లాడిన రెండు మూడు సంఘటనలు అట్లా జరిగినాయి. డీజీపీ గారు పోయి ముఖ్యమంత్రి గారు కాకముందే రేవంత్ రెడ్డి గారు కలిస్తే డీజీపీని తీసేసారు. Srinivasarao tourism minister, tourism M D Manohar Rao ఉండే, ఇద్దరు కలిసి తిరుపతి వేలు అంతే, నౌకరికే వెళ్ళిపోయింది పాపం. అట్లా భయపడుతున్నటువంటి పరిస్థితులలో ఇది కూడా అర్థం చేసుకోవాలి. జూన్ మూడు నాలుగు దాకా సూతకం ముట్టుడు ఉన్నట్టు వాళ్ళకి మాకు అందరికి కూడా మే మే ఇరవై తొమ్మిదికి ఉన్నది మరి, అంటే అదే చెప్తున్నా మరి దానికి అది కరెక్ట్.
రెన్యువల్ ఇంకా కావాలి కదా పాలసీ.
రెన్యువల్ అయితే కావాలంటే దానికి సంబంధించి మే పదమూడు దాకా అయితే మేము హైదరాబాద్ కూడా రావద్దని మాకు ఆదేశాలు, మా మా మాకు ఉండబడేటువంటి పరిస్థితుల్లో మరి దాన్ని ఎట్లా చేద్దామని ఆలోచన చేస్తూ నేను కూడా మాట్లాడతా. దానిలో భాగంగా నేను ఏమంటున్నా, మిగతా పది జిల్లాల్లో ఉన్నటువంటి బార్ యూనియన్స్ లేదా స్టేట్ యూనియన్ కూడా అందరూ కూడా కలిసి దీన్ని గవర్నమెంట్ నోటీస్ తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. నేను గౌరవ లా సెక్రటరీ ఆయన కూడా మన జిల్లా ఆయన తిరుపతి అన్న ఆయన దృష్టికి కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తా. వారు కూడా ప్రభుత్వం దృష్టికి, ఎందుకంటే ప్రతి అంశంలో రోజువారీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారితో అప్పుడు ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి తను కూడా చెప్తాం, ఆ విషయాన్ని దృష్టికి తీసుకోవాలని చెప్పి కోరుతూ ఐదు ఎకరాలు వద్దు కానీ టౌన్లో మంచిగా జబర్దస్త్ కట్టుకోవచ్చు ఎకరంలో. మా జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ ఎకరమే, ఐదు ఎకరాల దాకా పోవచ్చు కొంత మంచి
ఐదు కాదు, రెండు ఎకరాలు ఇది. పార్కింగ్ కావాలి కదా. అప్పుడు కార్యకర్తలకు కార్లు ఉన్నాయి, మా అడ్వకేట్ సోదరులకు కార్లు ఉంటాయి కదా.
వేదిక కాదని మా పార్లమెంట్ అభ్యర్థి రాజేందర్ డిసైడ్ అనేది దృష్టికి పంపుతున్నాను. అది వేరే వేదిక సంబంధం లేదు. ఈరోజు మరి తప్పకుండా ఆ ఎకరం జాగా అయినా కూడా జబర్దస్త్ కట్టుకోవచ్చు.
పార్కింగ్
అన్ని అన్ని ఉంటుంది కానీ ఎట్లా దొరుకుతుంది దాన్ని కూడా జాగా దొరక మీరు క్లబ్ కావాలి, హాల్ కావాలంటే ల్యాండ్ అవైలబిలిటీ చూడండి తప్పకుండా దాన్ని కూడా, ఎందుకంటే అడ్వకేట్స్కి ఇవ్వడానికి సంబంధించిన విషయంలో కూడా మేము ఎక్కడ కూడా వేరే సెకండ్ పాయింట్ ఉండదని మాట సందర్భంగా నేను కోరుతూ తప్పకుండా ఈ మూడు అంశాలు, ఒకటేమో ఇండ్లకు
మేనిఫెస్టో.
నేను బ్యాక్వర్డ్ క్లాస్ మినిస్టర్గా మొన్న రివ్యూ చేసినప్పుడు కూడా తక్కువ సంఖ్యలో తక్కువ అమౌంట్ ఉంది, దానికి సంబంధించి నా మినిస్ట్రీ నుంచే తప్పకుండా గవర్నమెంట్ ప్రపోజ్ చేస్తా. దాన్ని ఆటోమేటికల్గా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతో సహా మిగతా అడ్వకేట్స్ ఈబీసీ కావచ్చు అందరు కూడా ప్రొఫెషనల్గా ఎట్లయితే.